అందరికీ నమస్తేనుల్లా, welcome to saaf seeda muchata. ఎట్లున్నారు అందరూ? మంచిగున్నారా? నేనైతే మంచిగున్నానుల్లా. ఇయ్యలా మీ కొరకు మంచి మంచి వార్తలు పట్టుకొని వచ్చినా, మీరు తయారుగుండు. ఒక పక్క రాజకీయ హత్యలు, ఇంకో దిక్కు రికార్డింగ్ డ్యాన్సులు, ఇంకో దిక్కు తెలంగాణ ఆనవాళ్లు జరిపేయాలనని మారుతున్న గుర్తులు, మారని బతుకులు, ప్రశ్నిస్తే హత్యా రాజకీయాలు. ఇదే జరుగుతుందా తెలంగాణలా అనిపిస్తుందట చాలా మందికి. ప్రస్తుతం అవుతున్న పరిస్థితులు చూస్తుంటే బీఆర్ఎస్ ప్రభుత్వ నిశాన్లు కనిపించకుండా చేస్తారు అనుకున్నాం కానీ తెలంగాణ ప్రజల అస్తిత్వాన్ని, చరిత్రను, చారిత్రక కట్టడాలు కూడా కనిపించకుండా చేస్తారు అనుకోలేదని సోషల్ మీడియాలో చాలా మంది మండిపడుతుండ్రు. మొన్ననే రాష్ట్రం అబ్రివేషన్ టీఎస్ నుంచి టీజీగా మార్చింది సర్కారు. దీంతో టీఎస్ అని పేరున్న సంస్థలన్నీ టీజీగా మారుతున్నాయి. గట్లనే ఆర్టీసీ కూడా టీజీఎస్ ఆర్టీసీగా మారుతుంది. అయితే పేరు మారినట్టే ఆర్టీసీ లోగో కూడా మారుతుందని ప్రచారం నడుస్తుంది. ముఖ్యంగా మూడొద్దుల సంధి తెలంగాణ ఆర్టీసీ లోగో కూడా ఆంధ్ర ఆర్టీసీ లోగో వేరేమో చేయబోతుండ్రట. ఇక ఇన్నేళ్ళు ఎవ్వరు మనల్ని కాపీ కొట్టిర్రో, ఇప్పుడు మనమే వాళ్ళ తాను నుంచి కాపీ కొట్టే పరిస్థితికి దిగజారిపోయినామా? ఎవరి నుంచి అస్తిత్వం ముప్పుందని మనది మనకు కావాలనుకున్నామో ఆ నిషాన్లనే మళ్ళా పట్టుకొస్తామంటున్నారని బీఆర్ఎస్ వాళ్ళు సోషల్ మీడియాలో జంగు లేపిండ్రు. kcr సార్ పెట్టిన ఆర్టీసీ లోగోకి ఏమైంది? తెలంగాణ ఐకాన్లే కదా ఆ లోగోలుంది, మరి దానికేమైంది? ఈ పేర్లు లోగోలు మార్చుడేనా అభివృద్ధి అని మండిపడుతుండ్రు. కాషాయం వాళ్ళొచ్చేమో హైదరాబాద్ పేరు మారుస్తామంటారు, వీళ్ళొచ్చేమో సంస్థల పేర్లు మారుస్తామంటారు, కానీ అభివృద్ధి మాత్రం గుండు సున్నా అని ఎక్కిరిస్తున్నారు. ఆర్టీసీ లోగో ఆంధ్ర ఆర్టీసీ లోగో వేరేమో ఉంటే మాత్రము దీనికంటే భావదరిద్రం ఇంకోటి ఉండదని గరమైతుండ్రు. అయితే సోషల్ మీడియాలో ఆర్టీసీ లోగో పంచాది నడుస్తుండే వరకు ఆర్టీసీ ఎండీ సజ్జనార్ సార్ స్పందించిండు. ఆర్టీసీ లోగో మార్చే ఆలోచన ఉన్నది వాజీవే గాని ఆంధ్ర ఆర్టీసీ లోగో వేరేమే మారిందని అవాస్తవం. ఇక లోగోని ఇంకా ఫైనల్ చేయలేదని ట్వీట్ పెట్టిండు. కానీ బయట మాత్రం ఆల్రెడీ లోగో ఖరారైంది. నిప్పులేంద పొగ రాదు కదా, అదే ఈ లోగో అని బీఆర్ఎస్ వాళ్ళు అంటున్నారు. మరి సజ్జనార్ సార్ చెప్పినట్టు ఆంధ్ర లోగో లెక్క లేకుండా ఉంటేనే మంచిది. రంగు మార్చి దాని లెక్కనే పెడితే మాత్రం సర్కారు కొంత పంచాదిని బట్టకు చుట్టుకున్నట్టే అవుతుందని హెచ్చరిస్తున్నారు తెలంగాణ జనం. రాష్ట్రంలో అసలు పాలన ఉన్నదా? ఫ్రెండ్లీ పోలీసింగ్ కథ ఏమైంది? పబ్లిక్ తోటి ఫ్రెండ్లీ పోలీసింగ్ చేస్తుర్రు అనుకున్నాం కానీ పోలీసులు అధికార పార్టీ లీడర్లతోటి ఫ్రెండ్లీ పోలీసింగ్ చేస్తారా అనిపిస్తున్నది జరుగుతున్న దారుణాలు చూస్తాంటే. ప్రతిపక్షం వాళ్ళను బతకనీయకుండ్రి, మరి కట్టగట్టి అందరిని ఒక దగ్గరనే జీవితీయరాదు ర్రీ, అప్పుడైతే అందరి కళ్ళు చల్లబడుతుండొచ్చు.
రాజ్యాంగం మార్చుకొని ఎల్లకాలం మేమే అధికారంలో ఉంటామని ఊరేగుర్రి. మీదు నడుస్తాంది కదా ఎట్లయినా, ఎదిరించిన వాళ్ళను ఎట్లయినా జీవితీయనే పడితిరి. congress గవర్నమెంట్ల ప్రతిపక్ష పార్టీలుండి ఎదిరిస్తే ప్రాణం తీస్తారు. ఎవలేం ఎదురు మాట్లాడొద్దు, భజనలు చేస్తూనే ఉండాలి. ప్రజాపాలన వచ్చి 6 నెలలు కాలేదు, అప్పుడే 3 రాజకీయ హత్యలు అయినాయి. అది కూడా ఒక కొల్లాపూర్ నియోజకవర్గంలోనే. అంటే ఏ రేంజ్ల ఫ్యాక్షన్ రాజకీయాలు నడుస్తున్నాయో చూడుండ్రి. మొదలు ఆర్మీ జవాన్ను భూమి పంచాయతీలో ప్రాణం తీసిండ్రు. అటెన్కా congress పార్టీకి వ్యతిరేకంగా ప్రచారం చేసిండన్న కోపంతో సింగోటం రాము అనేట ఆయన జీవి తీసిండ్రు. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే బీరం హర్షవర్ధన్ రెడ్డి సారు ప్రధాన అనుచరుని ప్రాణం తీసిండ్రు. ఇవన్నీ చూస్తుంటే కొల్లాపూర్ నియోజకవర్గంలో జరుగుతున్నది ప్రజాపాలన రాజకీయ హత్యలని ప్రశ్నిస్తున్నారు జనం. ఈ కొల్లాపూర్ నియోజకవర్గంలో అవుతున్న ఘోరాలు వెనుక పొంటి అక్కడి లోకల్ మంత్రి హస్తం ఉన్నదని ఆరోపిస్తున్నారు ప్రతిపక్షమోళ్ళు. మంత్రి అండదండలతోటే మంత్రి చెంచాలు రెచ్చిపోతుర్రని అంటున్నారు. బీరం హర్షవర్ధన్ అన్న ఎంబడి తిరిగే శ్రీధర్ రెడ్డి అనేట ఆయనను దారుణంగా జీవితీసిండ్రు. ఈ హత్య వెనుకపొట్టి ఖచ్చితంగా మంత్రి హస్తమున్నదని ఆరోపిస్తుండు బీరం హర్షవర్ధన్ అన్న. ఇక వారం రోజుల కింద తెలంగాణ డీజీపీ సార్ను కలిసి కొల్లాపూర్ నియోజకవర్గంలో శాంతి భద్రతలు కాపాడమని వినతి పత్రం ఇచ్చినాం. అయినా కూడా ఇయ్యాల ఇట్లా ప్రాణం తీసిండ్రు. కొల్లాపూర్ నియోజకవర్గంలో జొన్నలబొగుడ, నార్లాపూర్, ముక్కిడిగూడెము, చిన్న కర్పరంలో కుడికిళ్ళ గ్రామాలల్లా బీఆర్ఎస్ నాయకుల మీద congress నాయకులు వరుసగా అరాచకాలు దాడులు చేస్తున్నా పట్టించుకుంటలేదు రేవంత్ రెడ్డి ప్రభుత్వం అనుకుంటా హర్షవర్ధన్ అన్న మండిపడతాండు. జీవిపోయిన శ్రీధర్ రెడ్డి అన్న ఇంటోళ్ళను మందలిచ్చి ధైర్యం చెప్పేందుకు కేటీఆర్ సార్ పోయిండు. మీకు అండగా పార్టీ ఉంటదని ధైర్యం చెప్పిండు. అయినా గింత రౌడీ రాజ్యం రాజ్యం వెళ్తే ఏందన్నట్టు ప్రతిపక్షమే ఉండద్దనుకుంటుర్రా ఎట్లా అధికార పార్టీలని మండిపడుతుర్రట జనం. అబ్బబ్బా, నాలికను దోశ తిప్పినట్టు తిప్పి మర్రే సుట్లా మంత్రి సీతక్క అయితే మంచిగా ఉన్నది. మనదైతే మంగళవారం, మందిదైతే సోమవారం అన్నట్టు సన్నవడ్ల మీద ఏమన్నా ప్రేమ కురిపిస్తుర్రా? మరి నాడు kcr సారు దొడ్డు వడ్లు వద్దు సన్నవడ్లు పెట్టుర్రంటే చల్ రైతులు ఏం పండియాలో చెప్పేదందుకు నువ్వెవలు kcr అని శంగ శంగ ఎగిరిండ్రు. ఇప్పుడు సన్నవడ్లు పండిస్తేనే బోనస్ ఇస్తామని చెప్తాండ్రు. సన్నవడ్లకే డిమాండ్ ఉంది, దొడ్డు బియ్యం ఎవ్వరు తింటలేరని షానిగా ఎట్లా మాట మార్చిందో చూస్తే అధికార పార్టీలది నాలుకేనా తాటి మట్టనా అన్న అనుమానం వస్తుందట బాగా మంది రైతులకు. 4 ఏండ్ల కింద kcr సార్ సీఎం ఉన్నప్పుడు సన్నవడ్లకు డిమాండ్ ఉంది. ఆ వడ్లు పెడితేనే రైతులకు పాయిది ఉంటుంది, 4 రూపాయలు వస్తాయి, మార్కెట్ల సన్నాలకు మంచి ధర వలుకుతాంది అని చెప్తే అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న ఇదే congress వాళ్ళు రైతుల తానికి పోయి ఏమన్నారో ఇనుండ్రి.
మరి దొడ్డు వడ్లకు కష్టం తక్కువ, అదే విధంగా పెట్టుబడి తక్కువ.
అదేవిధంగా దిగుబడి కూడా మంచిగా ఉంది. అది దాన్ని మీరు వద్దన్నారు. ఈరోజు కష్టం ఎక్కువ, దిగుబడి తక్కువ ఉంది, పెట్టుబడి ఎక్కువ ఉంది. ఈ సన్నధాన్యం పెట్టండి అంటే సన్నధాన్యం అన్ని విని మీ మాట మీద పెట్టి.
ఇన్నరా? ఇప్పుడు బీఆర్ఎస్ సర్కార్ పోయి congress సర్కార్ వచ్చింది. మళ్ళీ వీళ్ళే ఎట్లా నాలుకని మర్రేసిండ్రో ఇనుండ్రి. మంత్రి అయినాక సీతక్క రైతుల దగ్గరకు పోయి ఇగో ఇట్లా అంటుంది.
ఎందుకంటే ఈరోజు ఎక్కడికి వెళ్ళినా కూడా దొడ్డు బియ్యం వద్దు మాకు, సన్న బియ్యమే అడుగుతున్నారు. కాబట్టి ఇప్పుడు మనం సన్న బియ్యము, సన్న వడ్లను సాగు చేసుకుంటేనే సన్న బియ్యం అందించగలుగుతాం. మరి సన్న బియ్యం పండించకుండా, సన్న వడ్లు పండించకుండా సన్న బియ్యం రావాలంటే ఎట్లా అవుతుంది?
kcr సార్ సన్న రకాలు వేయమని చెప్తే దొడ్డు వడ్లు ఎందుకు వద్దంటావు, పెట్టుబడి తక్కువ దిగుబడి ఎక్కువ, కష్టం తక్కువ అని చిలక పలుకులు పలికిండ్రు. మరి వీళ్ళు అధికారంలోకి వచ్చినాక వ్యవసాయానికి చేసే కష్టమేమన్నా తగ్గిందా? ప్రతి ఒక్క రైతులకు అమెరికా లెక్క అన్ని మిషన్లు ఇచ్చిర్రా? అప్పుడు సన్నవడ్లు పండిస్తే కష్టం ఎక్కువ, దిగుబడి తక్కువ, పెట్టుబడి ఎక్కువ అని మాట్లాడుతురి. ఇప్పుడు అవన్నీ ఏముండయా మళ్ళా? మందికైతే మంగళవారం మనకైతే సోమవారం అన్నట్టు మాట్లాడే మాటలు కావా ఇవి? అసలు ప్రతి వడ్ల గింజకు 500 బోనస్ ఇస్తామని బోగస్ మాటలు చెప్పి ఇప్పుడు సన్న వడ్లకే ఇస్తామని బోర్లు ఇచ్చి రైతులు చీకొడుతుర్రని తెలిసి ఈ కవర్ డ్రైవ్లు చేస్తున్నది నిజం కాదా అని మండిపడుతుర్రు ప్రతిపక్షమోళ్ళు. అర్రల బొర్రలేసుకొని కూర్చొని బుర్రలు తినే మేధావులు రావాలమ్మా. ఆనాడు తెలంగాణ రాష్ట్ర గీతం 6 నిమిషాలుంటే మస్తు పెద్దగున్నదని దాన్ని చిన్నగా కుదిద్దాం, రోజు బల్లె ప్రార్థనలు వాడుకునేందుకు పిల్లగాండ్లకు కూడా నోటుకుంటది, అలకగైతుందని ఆలోచన చేస్తే చల్ అట్లెట్లా చేస్తావు kcr, నీది దొరహంకారమా అని గజం పొడిగెగిరిండ్రు మేధావుల బ్యాచోళ్ళు. మరి గదే పని సీఎం రేవంత్ సార్ చేస్తుంటే ఆహో సీఎం, ఓహో సీఎం, ఎంత గొప్ప నిర్ణయం ఇదని చిడతలు లేకుండా భజన చేస్తుర్రు. ఇక వీళ్ళని ఏమనుడు చెప్పుండ్రి మీరే. మేధావులకు నిజంగా మొక్కాలే. kcr సార్ ఏం చేసినా అది దొరంకారం, నిరంకుశత్వం, అవినీతి వ్యాఖ్యలు వాళ్ళు ఇచ్చిండ్రు. గదే రేవంత్ రెడ్డి సార్ చేస్తుంటే మాత్రం ఎంత బుద్ధి కుశలత, ఎంత రాజకీయ పరిణతి, ఎంత గ్రేట్ సీఎం అని చిడతలు కొడుతున్నారు. అందెశ్రీ సార్ రాసిన జే జే హే తెలంగాణ గీతాన్ని kcr సారు రాష్ట్ర గీతంగా పెట్టిండు. అయితే అది మొత్తం వాడితే 6 నిమిషాలకు మీదనే ఉన్నది. గంత పెద్దగుంటే పాడనీకే కష్టమైతుంది, పిల్లగాళ్ళు ప్రార్థనలు వాడాలన్నా తక్లీఫ్ అవుతుందని నిమిషం లేదా నిమిషంన్నర వచ్చేటట్టు కుదించాలనని ఇగురం చేసిండు. అయితే ఇదే ప్రతిపక్షం సోకాళ్ళు మేధావులని చెప్పుక తిరిగేటోళ్ళు kcr సార్ను తిట్టిపోసిండ్రు. కానీ ఇప్పుడు సీఎం రేవంత్ సారేమో రాష్ట్ర గీతాన్ని 2 నిమిషాలకు కుదించాలని డిసైడ్ అయిండు. సినిమాలకు సంగీతం కొట్టే ఎంఎం కీరవాణి సార్ తోటి పాటకు సంగీతం కట్టిస్తుండు. అయితే దీని మీద తెలంగాణ ప్రేమికులంతా మండిపడుతుండ్రు. తెలంగాణ చరిత్ర సంస్కృతి గురించి ఉన్న చరణాలను కత్తిరిస్తే అసలు పాటకు అర్థం లేకుండా పోతుందంటుర్రు. ఒక గొప్ప స్ఫూర్తి గీతాన్ని ఇట్లా కత్తిరించుడు అందెశ్రీకి తెలంగాణకు అవమానం అంటున్నారు తెలంగాణ వాదులు. అయితే అప్పట్ల పాట నిడివి కుదించాలని kcr అడిగితే అలిగిన పాటను రాష్ట్ర గీతంగా వాడుకోవద్దని చెప్పిండు అందెశ్రీ. మరి ఇప్పుడు ఎట్లా ఒప్పుకుండో తెలుస్తలేదు అని పెదవిరుస్తుర్రట ఈ సంగతి తెలిసినోళ్ళు. ఇగో ఇవాళ ఇలాంటి సాఫ్ సీదా ముచ్చట్లు ఎట్లున్నాయి? మంచిగున్నాయిలే. మళ్ళీ గిసంటి ముచ్చట్లే పట్టుకొని వస్తుంది మీరేక. అంతవరకు మీరు చూస్తూనే ఉండాలి మీ Mirror TV శనార్థి.